ఓకే. ఆ, హలో అందరికీ నమస్కారం అండి. ఇది Ganta T Vకి స్వాగతం అండి. ఇప్పుడు మనం అశ్వాపురం మండలంలో అశ్వాపురం జీపీ దగ్గర ఉన్నాం. ఇక్కడ వాటర్ ట్యాంకు, ఈ వాటరు మిషన్ భగీరథ వాటరు, ఆ, ఈ వాటర్ అనేది అశ్వాపురం జీపీకి ఇవ్వటం జరుగుతుందండి. ఈ నీరు నీటి సరఫరా దీని గురించి ఇక్కడ పంపు మెకానిక్ ఉన్నారు, వారితోటి మనం మాట్లాడదామండి. ప్రయత్నం చేద్దాం. వాటర్ ఎలా ఇస్తున్నారు ఏంటి, ఇది పని విధానం అంతా కూడా ఒకసారి మనం ఆయనతో మాట్లాడి చేద్దామండి. ఆ, ఒకసారి రండి. నమస్కారం అండి. ఏం పేరండి మీ పేరు?
నా పేరు వజీద్ అండి. నమస్కారం అండి. నేను అశ్వాపురం పంప్ ఆపరేటర్ని, వాళ్ళ ఆపరేటర్ అండి.
ఆ, ఓకే.
నేను గత తెలంగాణ వచ్చిన సందర్భంగా కేసీఆర్ గారు దీన్ని రూపొందించడం, శంకుస్థాపన చేయడం చేయడం జరిగింది.
ఆ, ఉమ్.
వాటి నుండి మేము కూడా సహాయ సహాయ సహకారాలు అందిస్తూ మేము వాటర్ అందిస్తున్నాం. మాది ఇది ఒక మిషన్ భగీరథ స్టార్టింగ్ అనేది కుమ్మరిగూడ ఇంటేక్ వెల్ దగ్గర స్టార్ట్ అయింది. అక్కడి నుంచి <clears throat> మన మిట్టగూడ రథగుంట దగ్గర వాటర్ వాటర్ బెడ్స్ ఉన్నాయి. అక్కడ ఒకటికి నాలుగు సార్లు ఫిల్టర్ చేయడం జరుగుతుంది, స్టోరేజ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి day by day per day వచ్చి ఇన్ని లీటర్లు, ఇన్ని కింటాస్, ఇన్ని లీటర్స్ అని సప్లై చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి దాదాపు అశ్వాపురానికి పర్ డేకి వచ్చి three hundred three hundred one lakh twenty thousand litres per tank వచ్చి సప్లై చేయడం జరుగుతుంది
ఆ, అలా కాదండి. ఇప్పుడు ఓ, ఈ వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది?
సార్. ఇది మన ఇంటేక్ దగ్గర నుంచి వస్తుంది సార్.
అంటే ఎంత ఎంత దూరం ఉందండి ఇక్కడి నుంచి?
ఇక్కడ నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు సార్.
ఇరవై కిలోమీటర్లు. మరి అక్కడి నుంచి వాటర్ ఇరవై కిలోమీటర్లు వచ్చి వచ్చిన తర్వాత మీరు మార్నింగ్ చేస్తారండి ఇది?
సార్ అవునండి, మార్నింగ్ పొద్దున ఆరింటికి పంపిస్తాం.
ఆరు గంటలు చేస్తారు. ఈ ట్యాంకు అశ్వాపురం మండలం మొత్తమునా లేకపోతే అశ్వాపురం జీపీకి అంటారా?
అశ్వాపురం మండలం మొత్తం అండి. అశ్వాపురం మండలంలో రెండు భాగాలు ఉన్నాయి రెండు భాగాలు ఉన్నాయి.
ఉమ్. ఆ, అదే.
ఇది అటు వై రోడ్డుకి అవతల వైపు రోడ్డుకి అవతల వైపు ఏమో పంచ అది పంచాయతీ సెక్షన్ ఉంటుంది.
ఉమ్.
రోడ్డుకి ఇవతల వైపు ఏమో మన మండల పరిషత్ కింద ఉంటుంది.
అచ్చా,
ఇది మండ మండలికి వెళ్ళి వస్తుంది, అశ్వాపురం పంచాయతీకి వెళ్ళి.
అదే సరే. అయితేనండి, ఇప్పుడు వాటరు ఏ ఎప్పుడన్నా మీకు సాంకేతికంగా లోపం ఏర్పడి వాటర్ ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రజలకు ఏ విధంగా తయారు తెలియపరుస్తారు?
మేము ఒక రోజుగా ఒకరోజు ముందే ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంటిమేషన్ ఇచ్చిన లెక్క ప్రకారం అయితే మన పంచాయతీలో కొన్ని మోటార్స్ ఉంటాయి.
ఉమ్.
మన మనకంటూ పంచాయతీలో కొన్ని మోటార్స్ ఉంటాయి. వాటి వల్ల కూడా కొంచెం సప్లై చేస్తాం.
అదే
లేదు కాదు అంటే ముందే కొంచెం అడ్వాన్స్గా ప్రిపేర్ చేసుకొని కొంచెం కొద్దిగా గొప్ప స్టోర్ చేసుకొని పెట్టుకుంటాం. మరీ ఈ రకంగా అయితే ఏ ఎన్నడూ రాలేదు. మేము కూడా రావాలని కోరుకోవట్లేదు.
అదే ఓకేనండి. ప్రజలందరూ కూడా మంచినీటి సరఫరా చేస్తున్నారు.
మీ మీ ఇబ్బంది.
ఓకేనండి, చాలా సంతోషం అండి. Thanks అండి. Thank you very much.
Thank you thank you so much.
Right.